హాయ్ అండి, ఈరోజు మనము dondakaya fry అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది రైసు కానీ చపాతీలోకి కానీ ఎందులోకైనా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే మనము ఒక కేజీ దొండకాయలు తీసుకున్నానండి. నేను ఒక కేజీ దొండకాయలు, అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. దొండకాయలను ఇలా అంచులు కట్ చేసుకోవాలండి. చివర్లు కట్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ఒక కాయ నాలుగు ముక్కలుగా చేసి మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. అప్పుడు కూర ఫ్రై వేపుడు అనేది తొందరగా వేగుతుందండి. దొండకాయలు అనేవి దొండకాయలు కొయ్యడం అన్నా వేపడం అన్నా చాలా లేట్ అవుతుంది కదండి. మీరు కావాలంటే నైట్ అయినా కోసి పెట్టేసుకొని ఉదయాన్నే చేసుకున్నా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా దొండకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా పొడవుగా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. పొడవుగా కట్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణలి పెట్టుకొని అందులో ఒక ఫోర్ టీ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకోండి. నాలుగు గరిటెలంతా నూనె వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ, అది కూడా వేసుకొని వేసుకున్న తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవి ఇలా వేగిన తర్వాత మనము ఒక రెండు రెమ్మల కరివేపాకు తీసుకొని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని చూసారు కదండి, ఇవి ఉల్లిపాయ అనేది బాగా వేగాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా కొంచెం ఒక హాఫ్ అంత వేగితే చాలు. సగం వేగిన తర్వాత అందులో మనము కట్ చేసి పెట్టుకున్నాం కదండి దొండకాయ ముక్కలు, అవి కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇవి తొందరగా వేగాలి అండి. తొందరగా వేగాలి అంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే తొందరగా వేగుతాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. చూసారు కదా, ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే ఒకసారి కలుపుకోవాలండి. ఇలా మనము మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి, లేదంటే అడుగు అంటుతాయి. ఎందుకంటే మనం ఆయిల్ మరీ ఎక్కువగా ఏం వేయలేదు కదండి, కొంచెమే వేసాం కాబట్టి తొందరగా వేగిపోతాయండి. అందులో ఒక తొందరగా వేగడానికి అందులో మనము ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకొని వేయించుకుందామండి. ఒకసారి బాగా కలుపుకుందాము. కలుపుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని మనము మూత పెట్టుకొని ఇవి వీటిని మూత పెట్టుకొని ఉడికించుకుందామండి దొండకాయల్ని. చూసారు కదండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. చూసారు కదా, ఇలా ఫిఫ్టీ యాభై శాతం ఉడికిపోయాయి కదండి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి మనం బాగా ఒకసారి కలిపేసుకున్నామంటే సరిపోతుందండి. ఒకసారి మూత పెట్టుకొని వేయించుకుందాము. ఇవి వేగేలోపు మనము కొబ్బరి కారం తయారు చేసుకుందామండి. ఇలా ఒక పావు చిప్ప కొబ్బరి తీసుకొని దంచుకుందామండి. ఫస్ట్ దంచుకుంటే ఇది మీకు రోలు కనుక లేదంటే మిక్సీలోనైనా వేసుకొని పట్టుకోవచ్చండి. కానీ రోట్లో వేసి దంచుకుంటే ఏంటంటే మనకు కొబ్బరి కారం అనేది కొంచెం టేస్టీగా ఉంటుంది, బాగా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు కూడా ఇలా కొబ్బరి వేసుకొని కొబ్బరి వెల్లుల్లి రెబ్బలు ఒక పది రెబ్బలు తీసుకొని దంచుకుందామండి. నేనైతే పొట్టుతోటే వేస్తున్నానండి. ఈ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని నోరుకేమి తినబుద్ధి కానప్పుడు ఇలాగే వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి కొబ్బరి కారం అనేది. చూసారు కదా, ఇలా మెదిగిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ అంత కారం కూడా వేసేసుకొని ఒకసారి బాగా దంచుకుందామండి. చూసారు కదా, ఇలా చేత్తో కలిపేసుకున్నామంటే మనకి కారము కొబ్బరి అంతా కలిసిపోతుందండి. ఇందులో నేను ఉప్పు వేయలేదండి, ఎందుకంటే నేను దొండకాయలో వేసాను కదా, అది చూసుకొని వేస్తానండి తర్వాత. చూసారు కదా, ఇలా కారం అనేది దంచి పెట్టుకోవాలండి కొబ్బరి కారం అనేది. ఇప్పుడు మనము దొండకాయలు ఎలాగ వేగాయో చూద్దాం. చూసారు కదండి, దొండకాయలు ఇలా వేగిపోయాయి కదండి. ఇలా వేగితే సరిపోతుందండి. బాగా ఇంకా వేగాల్సిన అవసరం అయితే లేదండి, ఎందుకంటే ఎక్కువగా వేగాయంటే మాడిపోతాయండి. ఇప్పుడు మనము దంచి పెట్టుకున్నాం కదండి కొబ్బరి కారము, అది కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీకు కామెంట్ చేసి చెప్పండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు వీడియో ఇంకొకరికి షేర్ చేస్తుందండి యూట్యూబ్ అనేది. నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి, ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి. చూసారు కదండి, నాకు ఉప్పు సరిపోలేదని నేను కొంచెం మళ్ళీ ఉప్పు వేసుకున్నానండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ కూర అనేది రెడీ అవుతుంది.